చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో జరిగిన సిపిఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఆదివారం ముగిసింది ఈ క్రీడల్లో హరీష్ లెవెన్ మొదటికి బహుమతి గెలుపొందగా ఇరవై వేల నగదును షీల్డ్ తెరాస యువజన విభాగం నాయకుడు ఈర్లపల్లి రాజు అందజేశారు అలాగే చిరు లెవెన్ కు రెండవ బహుమతి పదివేల నగదును షీల్డ్ మాజీ జెపిటీసీ నాగం కుమార్ అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు క్రీడల్లో యువత రాణించాలని అందుకు తమ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు వీరితో పాటుగా క్రీడల నిర్వహణకు మేకల ఎల్లయ్య మేకల పరశురాములు పదివేల చొప్పున అందజేశారు ఈ కార్యక్రమంలో నాయకులు లింగంపల్లి కరుణాకర్ బాణల రవీందర్ రెడ్డి దాసు తంబిరి నరేష్ నక్క లక్ష్మణ్ బుర్ర రవీందర్ తో పాటుగా పెద్ద ఎత్తున క్రీడాకారులు పాల్గొన్నారు క్రీడా నిర్వాహకులు అక్షయ్ గడ్డం అనిల్ మోకేల విజయేందర్ హమీద్ ఉత్యాల హరీష్ పాల్గొన్నారు

ఈ రోజు ఫైనల్ మ్యాచ్ లో గెలిచినటువంటి టీంలను అభినందిస్తూ ఈ ఫైనల్లో పోరాడి ఓడిన టీం కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఆల్ ది బెస్ట్ చెప్తూ నెక్స్ట్ కూడా ఆడడానికి సమయం ఉన్నది కాబట్టి ఓడిన టీంలు కూడా ఏమాత్రం బాధపడకుండా అలాగే ఈ నిర్వహించినటువంటి టీంలు కూడా ఈ కొద్దిమంది క్రీడాకారులు పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోయారు సమయం కూడా కొంచెం తక్కువ ఉండడం ద్వారా ఈ మండలంలోని ఎంతమంది క్రీడాకారులు ఉన్నారో అంతమంది కూడా నెక్స్ట్ సీజన్ టూలో కూడా పార్టిసిపేట్ చేసి ఈ సీజన్ టూను కూడా విజయవంతం చేసుకుందామని తెలియస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మా మండల నాయకులందరూ కూడా అందరు కూడా మరి ఈ టోర్నమెంట్కు సహకరించిన స్పాన్సర్షిప్ చేసిన అందరు కూడా ధన్యవాదాలు తెలియస్తూ ఈ నాకు ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గత పదిహేను రోజులుగా నిర్విరామంగా మ్యాచ్లలో పోరాడుతూ గెలుస్తూ ఓడుతూ పోరాడుతూ విజేతలుగా నిలిచినటువంటి ఫైనల్లో విజేతలుగా నిలిచినటువంటి జట్టుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రన్నర్గా నిలిచినటువంటి జట్లకు అభినందనలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో క్రీడా స్ఫూర్తితో గెలుపడం పక్కకు పెట్టి క్రీడా స్ఫూర్తితో ప్రతి ఈవెంట్లో పాల్గొనాలని ఈ చంద్రుర్తి ప్రీమియర్ లీగ్కు అంకురార్పణ చేసినటువంటి నిర్వాహకులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్ కాలంలో కూడా క్రీడల పట్ల క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్క క్రీడాకారుడు తమ వంతుగా గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని సాధన చేస్తే సాధించేదేది లేదు కనుక ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మంచి నైపుణ్యం గల క్రీడాకారులను మట్టిలో నుంచి మాణిక్యాలను తయారు చేసుకోగలుగుతాం ఈ మండల చంద్రుతి మండలం అంటేనే మంచి బలమైన టీముగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పేరు ఎన్నికగా కావాలని ఆకాంక్షిస్తూ ఈ ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారునికి నిర్వాహకులకు ముఖ్యంగా ఉడపెల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞత గత కొన్ని రోజుల క్రితం చందుర్తి మండల ప్రీమియర్ లీగ్ సంబంధించినటువంటి క్రీడాకారులందరూ ఒక వేదిక మీదకి వచ్చి అన్ని గ్రామాల నుంచి క్రీడాకారులను తీసుకొని ఆరు జట్లుగా ఏర్పడి ఈరోజు ఫైనల్ కార్యక్రమంలో గెలిచినటువంటి టీం కావచ్చు ఓడిపోయినటువంటి టీం కావచ్చు మా అందరి పక్షాన వారికి శుభాకాంక్ష తెలియస్తూ తప్పకుండా భవిష్యత్తులో కూడా మన మండలానికి చెందినటువంటి క్రీడాకారుల విషయంలో పార్టీలకు అతీతంగా అందరం కలిసి అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి క్రీడాకారులకు తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు భవిష్యత్తులో కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మీకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే క్రీడాకారులకు మేమందరం వెన్నుదనగా ఉంటాం భవిష్యత్తులో మన మండలాన్ని మరింత మెరుగ్గా క్రీడాకారులను మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో తీర్చే విషయంలో మా మా సహాయ శాఖలో తెలుసు మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి ఆర్గనైజర్ అందరికీ పేరు పేరున క్రీడాకారులకు సంబంధించినటువంటి కెప్టెన్ పేరు పేరున వారందరి తరఫున ఈ కార్యక్రమానికి తలో రూపాయి సాధించినటువంటి మిత్రులందరికీ మా ఉదయపడవంటి ధన్యవాదాలు స్వామి